ఏ బంధమైనా సరే ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. ఒకరి నమ్మకంతో నీకు పని లేదు, నిన్ను నువ్వు నమ్ముకుంటే సముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే దేవుడు పది మెట్లు కిందకి దింపేస్తాడు, జాగ్రత్త. కొందరు మనుషులు తాము చేసిన తప్పులను బీరువాలో బాండు పత్రాల్లా దాచుకుని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తుంటారు. ఒకరి గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడు, లేకపోతే తెలుసుకుని మాట్లాడు, అంతేగాని వంకరగా మాట్లాడకు. విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువ ఉండదు. దేహంలో ఆరోగ్యం, మనసులో ఆనందం ఈ రెండు ఉన్నవారిదే అసలైన గొప్ప జీవితం. గౌరవించబడటం అనేది అధికారంతో వచ్చే వస్తువు కాదు. ఎదుటి వ్యక్తితో మనం ప్రవర్తించే విధానం ద్వారా మనం తిరిగి పొందగలిగేదే గౌరవం అంటే. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకుని నిలబడాలి, పెద్దయ్యాక దేన్నైనా తట్టుకుని నిలబడాలి. ఎదుటివారికి నువ్వు ఇచ్చే మర్యాదను బట్టే నీ పట్ల వారి ప్రవర్తన ఉంటుంది. సమయం, నమ్మకం, గౌరవం ఇవి ఒక రకం పక్షుల్లాంటివి. ఎగిరిపోతే మళ్ళీ అదే చెట్టు మీదకి తిరిగి రావు. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు దారులు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో మనం తలదూర్చకూడదు. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుండి ఆశించడం ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోయినట్లే. నీ జీవితమే నీకు గురువు, ఎందుకంటే అది నీకు నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. మేధావితో వాదించి గెలవవచ్చు, కానీ అజ్ఞానితో వాదించి గెలవడం అసాధ్యం. అటు నుండి రాలేదని బాధపడే కంటే ఇటు నుండి ఇవ్వడం మానుకోవడమే మంచిది. అది ప్రేమైనా విలువైనా. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం చూపించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టం. మనల్ని ద్వేషించేవారు మనలో లోపాలను వెతుకుతారు, మనల్ని ప్రేమించేవారు ఆ లోపాలను ఎలా దూరం చేయాలా అని ఆలోచిస్తారు. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది జ్ఞానమైనా, శక్తి అయినా, డబ్బు అయినా. ఇది ప్రకృతి నియమం.
మనసుకి నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాల గురించి, అనుబంధాల గురించి తెలియదు. మన కళ్ళలో నీళ్లు రావాలంటే కష్టాలే రావాల్సిన అవసరం లేదు. మనకు ఇష్టమైన వాళ్ళు గుర్తుకు వస్తే చాలు. వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం మాత్రమే. కోల్పోయింది ఎప్పుడూ తిరిగి దొరకదు. దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా మనిషి అయినా. నీ బాధను అర్థం చేసుకోమని ఎవరినీ అడగవద్దు. ఎందుకంటే వాళ్ళు అనుభవించే వరకు ఆ బాధ అర్థం కాదు కాబట్టి. చెట్టు ఆకులు రాలితే ఇరవై రోజుల్లో మళ్ళీ వస్తాయి. కానీ మనసు విరిగిపోతే మనం చనిపోయే వరకు ఉంటుంది. నిజానికి నీడకి ఎంత తేడా ఉంటుందో అలాగే మాటలకి చెప్పుడు మాటలకి ఎంతో తేడా ఉంటుంది. వ్యాధి లేని శరీరం, వేదన లేని మనసు, ఇవే మనిషికి తరగని ఆస్తులు. జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు, మన కోసం నిరంతరం కష్టపడే నాన్న, మన ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడైన అమ్మ. ఒకరి చిరునవ్వుకు మనం కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి కన్నీటికి మాత్రం కారణం అవ్వకూడదు. స్కూల్లో నేర్పిన పాఠాలు అయినా మర్చిపోతామేమో, కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణపాఠాలు మాత్రం మర్చిపోలేము. ప్రేమతో పలకరిస్తే శత్రువైనా బదులిస్తాడు. ద్వేషంతో మాట్లాడితే సొంత వాళ్ళు కూడా శత్రువులుగా మారిపోతారు.